Pattadar pass పుస్తకం కొరకు ఏ విధంగా దరఖాస్తు చేయాలి? పాస్ పుస్తకం కొరకు దరఖాస్తు చేయడానికి మూడు రకాలుగా ఈ అప్లికేషన్ అనేది మనం చేయొచ్చు. ఒకటి, కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి. రెండు, పోయినప్పుడు, పట్టాదారు పాస్ పుస్తకం పోయినప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి. మూడు, మన దగ్గర ఉన్నటువంటి పాస్ పుస్తకము చిరిగిపోయినా, పాడైపోయినా ఉన్నచో ఈ దరఖాస్తు ఫారం ద్వారా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ముందుగా మనకి పైన చూసుకున్నట్లయితే కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళు, అలాగే డూప్లికేట్ దరఖాస్తు చేసుకునే వాళ్ళు, అలాగే రీప్లేస్మెంట్ చేయాలనుకునేది ఆ ఏదైతే బాక్స్ ఉందో ఆ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎక్కడైతే ఆ ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ ఉన్నటువంటి డిస్టిక్కు, అలాగే మండలము, విలేజీ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఖాతా నంబరు, మనం కొన్నటువంటి ఖాతాదారుని యొక్క నంబరు వేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పట్టాదారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే క్యాస్ట్, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ యొక్క క్యాస్ట్, ఆ క్యాస్ట్ యొక్క నేము, దాని యొక్క డివిజన్ నేము రాయాల్సి ఉంటుంది. దాని కింద రీజన్స్ ఆఫ్ పట్టాదార్ అని ఏదైతే ఉందో పాస్బుక్ అనేది మనం కొత్తగా పెట్టుకుంటున్నామా, లేకపోతే పోగొట్టుకుంటే పెట్టుకుంటున్నామా, లేకపోతే రీప్లేస్ చేయాలనుకుంటున్నామా అనే విషయాన్ని రాయాల్సి ఉంటుంది. తర్వాత ఒకవేళ మనం డూప్లికేట్ పెట్టుకుంటున్నట్లయితే అప్పుడు మనం ఖచ్చితంగా పాస్ పుస్తకం యొక్క నంబరు వేయాలి. అలాగే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నంబరు వేయాలి. అలాగే ఆ రిజిస్ట్రేషను ఎప్పుడు జరిగిందో ఆ డేట్ కూడా వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అప్లికెంట్ డీటెయిల్స్ అంటే దరఖాస్తుదారుని యొక్క డీటెయిల్స్ అనేది కింద రాయాల్సి ఉంటుంది. ముందుగా దరఖాస్తుదారుని పేరు రాసుకోవాలి. అలాగే రిలేషన్ అంటే దరఖాస్తుదారుని యొక్క ఫాదర్ నేము, అలాగే జెండర్ అంటే పురుషుడా స్త్రీయా అనేది, అలాగే డేట్ ఆఫ్ బర్త్ చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కింద పర్మనెంట్ అడ్రస్ అనేది మనము ఎక్కడ ఉంటున్నామో అనేటటువంటి డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. Door number, street, location, landmark, అలాగే డిస్ట్రిక్కు, మండలం, విలేజ్, పిన్ కోడు ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము మన ఇంటికి కనుక రావాలి అని అనుకుంటే తప్పనిసరిగా పైన ఏదైతే ఇచ్చినారో అడ్రస్సు అదే డీటెయిల్స్ కింద కూడా రాయవలసి ఉంటుంది. Door number, location, street, district, మండలము ఇవన్నీ రాసి పిన్ కోడు ఇవన్నీ రాసిన తర్వాత మన ఫోన్ నంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దీంట్లో డెలివరీ టైపు అనేటటువంటి ఒక చెక్ బాక్స్ ఏదైతే ఉందో దాన్ని మనం తప్పనిసరిగా మన ఇంటికి గనక రావాల్సి ఉంటే దాన్ని టిక్ పెట్టాల్సి ఉంటుంది తప్పకుండా. అప్పుడు మన ఇంటికి వస్తుంది. చాలా వరకు అందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీసులకి దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనకేంటంటే పాస్బుక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే మనం ఏవేవి డాక్యుమెంట్స్ అనేవి పెట్టాల్సి ఉంటుంది. కొత్తగా తీసుకున్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకానికి ఇప్పుడు మనం చూస్తున్న అప్లికేషను, అలాగే ట్యాక్స్ అంటే నీటి ట్యాక్స్ అంటే మనది వర్షాధారమా లేకపోతే మెట్ట, ఇది కాలువ మీద ఆధారపడి ఉందా, వాటికి చెల్లించేటటువంటి పన్ను రిసిప్ట్లు, అలాగే ఓల్డ్ పట్టాదారు పాస్ పుస్తకం యొక్క జిరాక్స్ కాపీ, అలాగే రిజిస్టర్డ్ నంబర్ డాక్యుమెంట్సు, రిజిస్ట్రేషన్ చేసినటువంటి డాక్యుమెంట్సు, అలాగే దరఖాస్తుదారుని యొక్క పాస్పోర్టు, అలాగే సిగ్నేచరు, ఇవన్నీ కూడా కొత్త పట్టాదారు పాస్ పుస్తకానికి కావలసినటువంటి పత్రాలు. అలాగే డూప్లికేట్ ఏదైతే ఉందో పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇదే అప్లికేషన్ ఉపయోగించుకోవచ్చు. అలాగే ఎఫ్ఐఆర్ కాపీ ఒకటి కావాల్సి ఉంటుంది. అలాగే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కాపీ ఒకటి, రీసెంట్ ఫోటోగ్రాఫ్ ఒకటి, సిగ్నేచరు. ఇవి డూప్లికేట్ పట్టాదారు పాస్ పుస్తకం కోసం పెట్టుకునేటప్పుడు చేయవలసినటువంటి డాక్యుమెంట్స్. అలాగే ఫైనల్గా రీప్లేస్మెంట్ చేయాలి అనుకున్నప్పుడు మన దగ్గర ఉంటుంది, దాన్ని రీప్లేస్ చేసుకోవాలి. అంటే పాడైపోయినప్పుడు, చిరిగిపోయినప్పుడు, అప్పుడైతే ఇదే దరఖాస్తు ఫారాన్ని ఉపయోగించుకొని మనం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్సు, అలాగే ఒక రీసెంట్ పాస్పోర్ట్ సైజు ఫొటోసు, అలాగే సిగ్నేచరు, ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే ఇదే అప్లికేషన్ ద్వారాగా మనం దరఖాస్తు చేసుకోగలం. ఇదంతా కూడా పాత పద్ధతిలో జరుగుతున్నటువంటిది. అయితే ఈ కింద అప్లికెంట్ సిగ్నేచర్ అనే దగ్గర తప్పకుండా సిగ్నేచర్ అనేది చేయవలసి ఉంటుంది దరఖాస్తుదారుడు. ఇప్పుడు మనకి 2024 జనవరి నుంచి మ్యూటేషన్ ప్రాసెస్లో మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే జరుగుతుంది. ఒకవేళ సర్వే నంబరు తప్పు గనక ఉన్నట్లయితే ఇదే పాత పద్ధతిలో మనం అప్లై చేసుకోవాల్సినటువంటి ఉంటుంది.
ఈ దరఖాస్తు అనేది మనం సాధారణంగా ఇదివరకు సచివాలయాల్లో చేసేవాళ్ళం, అలాగే మీ సేవల్లో చేసేవాళ్ళు. ఈ విధంగా ఈ యొక్క అప్లికేషన్ ఉపయోగించుకొని మూడు రకాలుగా మనం దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thank you for video watching.